ఈ రోజు మన టాపిక్ ప్రపంచాన్ని మార్చిన 32 గొప్ప వైద్య పురోగతులు. ఈ వైద్య ఆవిష్కరణలు మనుషుల ఆరోగ్యాన్ని కాపాడటంలో చాలా కీలక పాత్ర పోషించాయి. లక్షలాది ప్రాణాలను రక్షించాయి. వైద్య చరిత్రలో చోటు చేసుకున్న ఈ గొప్ప ఆవిష్కరణలు వ్యాధుల నివారణ, నిర్ధారణ మరియు చికిత్స విధానాలను పూర్తిగా మార్చేశాయి. టీకాలు, యాంటీబయోటిక్స్, మత్తు ఔషధాలు, వైద్య చిత్రీకరణ పద్ధతులు వంటి అభివృద్ధులు మరణాల శాతం తగ్గించి మానవ జీవితాన్ని రక్షించాయి. ఈ 32 గొప్ప వైద్య ఆవిష్కరణలు ఆధునిక వైద్యానికి పునాదిగా నిలిచి, ప్రపంచాన్ని మరింత ఆరోగ్యవంతంగా మార్చాయి. 1. టీకా ఆవిష్కరణ. 1796లో ఎడ్వర్డ్ జెన్నర్ మశూచి వ్యాక్సిన్ రోగనిరోధక శాస్త్రానికి పునాది వేసింది. టీకా రోగనిరోధక వ్యవస్థను ప్రేరేపించడం ద్వారా ప్రాణాంతక అంటు వ్యాధులను నివారిస్తుంది. ఇది ప్రపంచవ్యాప్తంగా వందల మిలియన్ల ప్రాణాలను కాపాడింది. టీకా కారణంగా మశూచి పూర్తిగా నిర్మూలించబడింది. 2. వ్యాధి యొక్క సూక్ష్మక్రిమి సిద్ధాంతం. లూయిస్ పాశ్చర్ మరియు రాబర్ట్ కోచ్ అభివృద్ధి చేసిన సూక్ష్మక్రిమి సిద్ధాంతం సూక్ష్మజీవులు వ్యాధికి కారణమవుతాయని నిరూపించింది. ఇది వైద్య శాస్త్రం మరియు పరిశుభ్రత పద్ధతులను మార్చివేసింది. ఇది స్టెరిలైజేషన్, క్రిమినాశక మందులు మరియు సంక్రమణ నియంత్రణకు దారితీసింది. ఆధునిక వైద్యం ఈ భావనపై నిర్మించబడింది. 3. యాంటీబయాటిక్స్, పెన్సిలిన్. 1928లో అలెగ్జాండర్ ఫ్లెమింగ్ పెన్సిలిన్ను కనుగొన్నాడు. యాంటీబయాటిక్స్ బాక్టీరియల్ ఇన్ఫెక్షన్ల చికిత్సలో విప్లవాత్మక మార్పులు చేశాయి. ఒకప్పుడు ప్రాణాంతకంగా భావించిన వ్యాధులు నయం చేయగలిగినవిగా మారాయి. యాంటీబయాటిక్స్ చరిత్రలో గొప్ప ప్రాణాలను రక్షించే ఆవిష్కరణలలో ఒకటిగా మిగిలిపోయాయి. 4. అనస్థీషియా. 19వ శతాబ్దంలో అనస్థీషియా ప్రవేశపెట్టడం వల్ల నొప్పిలేకుండా శస్త్రచికిత్స సాధ్యమైంది. ఇది ఎక్కువ కాలం మరియు సంక్లిష్టమైన ఆపరేషన్లను అనుమతించింది. రోగి మనుగడ మరియు సౌకర్యం నాటకీయంగా మెరుగుపడింది. ఆధునిక శస్త్రచికిత్స అనస్థీషియాపై ఎక్కువగా ఆధారపడి ఉంటుంది. 5. క్రిమినాశక శస్త్రచికిత్స. శస్త్రచికిత్స ఇన్ఫెక్షన్లను నివారించడానికి జోసెఫ్ లిస్టర్ క్రిమినాశకాలను ప్రవేశపెట్టారు. ఇది శస్త్రచికిత్స అనంతర మరణాలను బాగా తగ్గించింది. శుభ్రమైన శస్త్రచికిత్సా వాతావరణాలు ప్రామాణికంగా మారాయి. ఇది సురక్షితమైన శస్త్రచికిత్సకు నాంది పలికింది.
6. X ray imaging. Wilhelm Conrad Roentgen 1895లో X రేలను కనుగొన్నారు. వైద్యులు ఇప్పుడు శస్త్రచికిత్స లేకుండానే మానవ శరీరం లోపల చూడగలిగారు. ఇది రోగ నిర్ధారణ మరియు గాయం సంరక్షణలో విప్లవాత్మక మార్పులు చేసింది. ఈ పురోగతితో వైద్య ఇమేజింగ్ ప్రారంభమైంది. 7. రక్త సమూహాలు మరియు మార్పిడి. కార్ల్ ల్యాండ్స్టైనర్ రక్త సమూహాలను కనుగొన్నాడు. రక్త మార్పిడిని సురక్షితంగా చేశాడు. ఇది రక్త బదిలీ సమయంలో ప్రాణాంతక ప్రతిచర్యలను తగ్గించింది. రక్త బ్యాంకింగ్ సాధ్యమైంది. శస్త్రచికిత్సలు మరియు అత్యవసర పరిస్థితుల్లో ఇది చాలా ముఖ్యమైనది. 8. మధుమేహానికి ఇన్సులిన్. ఇన్సులిన్ను 1921లో బాంటింగ్ మరియు బెస్ట్ కనుగొన్నారు. ఇది మధుమేహాన్ని ప్రాణాంతక వ్యాధి నుండి నిర్వహించదగిన స్థితికి మార్చింది. లక్షలాది మంది ప్రాణాలను కాపాడారు. ఇన్సులిన్ చికిత్స నేటికీ అవసరం. 9. DNA నిర్మాణం యొక్క ఆవిష్కరణ. వాట్సన్ మరియు క్రిక్ DNA యొక్క డబుల్ హెలిక్స్ నిర్మాణాన్ని వెల్లడించారు. జన్యు సమాచారం ఎలా నిల్వ చేయబడి, బదిలీ చేయబడుతుందో ఇది వివరించింది. ఇది జన్యుశాస్త్రం మరియు వైద్యంలో విప్లవాత్మక మార్పులు చేసింది. ఆధునిక బయోటెక్నాలజీ ఈ ఆవిష్కరణ నుండి ఉద్భవించింది. 10. అవయవ మార్పిడి. 20వ శతాబ్దం మధ్యలో విజయవంతమైన అవయవ మార్పిడి ప్రారంభమైంది. ప్రాణాలను కాపాడటానికి మూత్రపిండాలు, హృదయాలు మరియు కాలేయాలను మార్చవచ్చు. రోగనిరోధక శక్తిని తగ్గించే మందులు విజయ రేటును మెరుగుపరిచాయి. మార్పిడి వైద్యం జీవితంలో రెండవ అవకాశాలను అందిస్తుంది. 11. జనన నియంత్రణ మాత్ర. ఓరల్ గర్భనిరోధక మాత్ర మహిళలకు పునరుత్పత్తిపై నియంత్రణను ఇచ్చింది. ఇది కుటుంబ నియంత్రణ మరియు మహిళల ఆరోగ్యాన్ని మార్చివేసింది. సామాజిక మరియు ఆర్థిక ప్రభావాలు గాఢంగా ఉన్నాయి. ఇది ఇప్పటికీ ఒక ప్రధాన వైద్య ఆవిష్కరణ. 12. MRI, magnetic resonance imaging. MRI radiation లేకుండా మృదు కణజాలాల వివరణాత్మక చిత్రాలను అందిస్తుంది. ఇది మెదడు, వెన్నెముక మరియు కీళ్ల వ్యాధుల నిర్ధారణను బాగా మెరుగుపరుస్తుంది. నాన్ ఇన్వాసివ్ మరియు ఖచ్చితమైనది. ఇది విస్తృతంగా ఉపయోగించబడుతుంది. MRI diagnostic మెడిసిన్లో విప్లవాత్మక మార్పులు చేసింది.
13. CT scan. Computed tomography వివరణాత్మక క్రాస్ సెక్షనల్ చిత్రాల కోసం ఎక్స్ కిరణాలు మరియు కంప్యూటర్లను మిళితం చేస్తుంది. ఇది కణితులు, అంతర్గత గాయాలు మరియు స్ట్రోక్లను గుర్తించడంలో సహాయపడుతుంది. సిటీ స్కాన్లు వేగంగా మరియు అత్యంత ప్రభావవంతంగా ఉంటాయి. అత్యవసర వైద్యం వాటిపై ఎక్కువగా ఆధారపడుతుంది. 14. విటమిన్ల ఆవిష్కరణ. విటమిన్ల ఆవిష్కరణ స్కర్వీ మరియు రికెట్స్ వంటి లోప వ్యాధులను వివరిస్తుంది. పోషక శాస్త్రం వేగంగా అభివృద్ధి చెందింది. ప్రపంచవ్యాప్తంగా నివారణ ఆరోగ్య సంరక్షణ మెరుగుపడింది. ఆరోగ్యకరమైన జీవనానికి విటమిన్లు అవసరం. 15. Polio vaccine. Jonas Salk మరియు ఆల్బర్ట్ సబిన్ పోలియో వ్యాక్సిన్లను అభివృద్ధి చేశారు. ఈ టీకాలు ప్రపంచవ్యాప్తంగా పోలియో కేసులను బాగా తగ్గించాయి. లక్షలాది మంది పిల్లలు పక్షవాతం నుండి రక్షించబడ్డారు. నేడు పోలియో దాదాపుగా నిర్మూలించబడింది. 16. క్యాన్సర్కు కీమోథెరపీ. క్యాన్సర్ కణాలను చంపడానికి కీమోథెరపీ మందులను ఉపయోగిస్తుంది. ఇది 20వ శతాబ్దంలో ఒక ప్రధాన క్యాన్సర్ చికిత్సగా మారింది. మనుగడ రేట్లు గణనీయంగా మెరుగుపడ్డాయి. ఇది క్యాన్సర్కు వ్యతిరేకంగా కీలక ఆయుధంగా మిగిలిపోయింది. 17. హార్మోన్ల ఆవిష్కరణ. శరీర నియంత్రణ మరియు వ్యాధులను వివరించిన హార్మోన్లను అర్థం చేసుకోవడం. హార్మోన్ చికిత్స థైరాయిడ్ రుగ్మతల వంటి పరిస్థితులకు చికిత్స చేస్తుంది. ఎండోక్రినాలజీ వైద్య రంగంగా ఉద్భవించింది. హార్మోన్లు ఆరోగ్యంలో కీలక పాత్ర పోషిస్తాయి. 18. IVF in vitro fertilisation. వంధ్యత్వ జంటలు పిల్లలను గర్భం ధరించడానికి ఐవీఎఫ్ సహాయపడింది. మొదటి ఐవీఎఫ్ శిశువు 1978లో జన్మించింది. ఈ సాంకేతికత ద్వారా లక్షలాది మంది పిల్లలు జన్మించారు. ఇది పునరుత్పత్తి వైద్యాన్ని మార్చివేసింది. 19. Heart bypass surgery. Coronary artery bypass surgery గుండెకు రక్త ప్రవాహాన్ని పునరుద్ధరిస్తుంది. ఇది తీవ్రమైన గుండె జబ్బు ఉన్న రోగులను కాపాడుతుంది. మనుగడ మరియు జీవన నాణ్యత మెరుగుపడింది. ఇది ఒక మైలురాయి గుండె పురోగతి. 20. పేస్మేకర్లు. పేస్మేకర్లు అసాధారణ గుండె లయలను నియంత్రిస్తాయి. అవి ఆకస్మిక గుండె మరణాన్ని నివారిస్తాయి. ఆధునిక పేస్మేకర్లు చిన్నవి మరియు నమ్మదగినవి. అవి జీవితాలను బాగా పొడిగిస్తాయి మరియు మెరుగుపరుస్తాయి.
21. మూలకణాల ఆవిష్కరణ. మూలకణాలు వివిధ కణ రకాలుగా అభివృద్ధి చెందుతాయి. అవి పునరుత్పత్తి వైద్యం కోసం ఆశను అందిస్తాయి. పక్షవాతం మరియు క్షీణించిన వ్యాధుల చికిత్స కోసం పరిశోధనలు కొనసాగుతున్నాయి. ఈ పురోగతి భవిష్యత్ వైద్యాన్ని పునర్నిర్మించింది. 22. HIV మరియు యాంటీరెట్రోవైరల్ థెరపీ యొక్క ఆవిష్కరణ. HIV గుర్తింపు ప్రభావవంతమైన చికిత్సలకు దారితీసింది. యాంటీరెట్రోవైరల్ థెరపీ ఎయిడ్స్ను నిర్వహించదగిన స్థితిగా మార్చింది. ఆయుర్దాయం నాటకీయంగా పెరిగింది. ఇది ఇప్పటికీ ఒక ప్రధాన ప్రజారోగ్య విజయం. 23. లాపరోస్కోపిక్ సర్జరీ. కనిష్టంగా ఇన్వాసివ్ శస్త్రచికిత్స చిన్న కోతలు మరియు కెమెరాలను ఉపయోగిస్తుంది. తక్కువ నొప్పి మరియు మచ్చలతో కోలుకోవడం వేగంగా ఉంటుంది. ఆసుపత్రిలో ఉండే రోజులు తక్కువగా ఉంటాయి. ఇది శస్త్రచికిత్సా పద్ధతులను విప్లవాత్మకంగా మార్చింది. 24. మీజిల్స్ మరియు రుబెల్లాకు వ్యాక్సిన్ల ఆవిష్కరణ. ఈ టీకాలు బాల్య మరణాలు మరియు వైకల్యాలను బాగా తగ్గించాయి. సామూహిక రోగనిరోధకత వ్యాప్తిని నిరోధించింది. పుట్టుకతో వచ్చే జనన లోపాలు తగ్గాయి. ప్రపంచవ్యాప్తంగా ప్రజారోగ్యం మెరుగుపడింది. 25. అల్ట్రాసౌండ్ ఆవిష్కరణ. అల్ట్రాసౌండ్ అంతర్గత అవయవాలను దృశ్యమానం చేయడానికి ధ్వని తరంగాలను ఉపయోగిస్తుంది. ఇది సురక్షితమైనది మరియు గర్భధారణలో విస్తృతంగా ఉపయోగించబడుతుంది. ఇది అసాధారణతలను ముందుగానే గుర్తించడంలో సహాయపడుతుంది. రోగనిర్ధారణ వైద్యం ఎంతో ప్రయోజనం పొందింది. 26. నొప్పి నివారణ మందుల ఆవిష్కరణ. ఆస్పిరిన్. ఆస్పిరిన్ అత్యంత విస్తృతంగా ఉపయోగించే మందులలో ఒకటిగా మారింది. ఇది నొప్పి, జ్వరం మరియు వాపుకు చికిత్స చేస్తుంది. ఇది గుండెపోటులను కూడా నివారిస్తుంది. నొప్పి నిర్వహణ గణనీయంగా అభివృద్ధి చెందింది. 27. మనోరోగ చికిత్స మందుల ఆవిష్కరణ. డిప్రెషన్, స్కిజోఫ్రెనియా మరియు ఆందోళనకు మందులు మానసిక ఆరోగ్య సంరక్షణను మార్చాయి. రోగులు క్రియాత్మక జీవితాలను గడపగలిగారు. సంస్థాగతీకరణ తగ్గింది. మానసిక ఆరోగ్య చికిత్స బాగా పురోగతి సాధించింది. 28. యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ యొక్క ఆవిష్కరణ. ప్రతిఘటనను అర్థం చేసుకోవడం బాధ్యతాయుతమైన ఔషధ వినియోగాన్ని మెరుగుపరిచింది. కొత్త యాంటీబయాటిక్స్ మరియు చికిత్సా వ్యూహాలను అభివృద్ధి చేసింది. ఇది ప్రపంచవ్యాప్త అవగాహన అవసరాన్ని హైలైట్ చేసింది. నిరోధకతను ఎదుర్కోవడానికి వైద్య పరిశోధన కొనసాగుతోంది.
29. కిడ్నీ వైఫల్యానికి డయాలసిస్. వైఫల్యం ఉన్న రోగులలో డయాలసిస్ మూత్రపిండాల పనితీరును భర్తీ చేస్తుంది. మార్పిడి కోసం ఎదురుచూస్తున్నప్పుడు ఇది ప్రాణాలను కాపాడుతుంది. దీర్ఘకాలిక మనుగడ మెరుగుపడింది. ఇది ఒక కీలకమైన వైద్య సాంకేతికత. 30. కోవిడ్-19 కోసం వ్యాక్సిన్ల ఆవిష్కరణ. కోవిడ్-19 వ్యాక్సిన్లు రికార్డు వేగంతో అభివృద్ధి చేయబడ్డాయి. అవి ప్రపంచవ్యాప్తంగా తీవ్రమైన అనారోగ్యం మరియు మరణాలను తగ్గించాయి. mRNA సాంకేతికత అత్యంత ప్రభావవంతంగా నిరూపించబడింది. మహమ్మారి నియంత్రణ సాధ్యమైంది. 31. ఇమ్యునోథెరపీ యొక్క ఆవిష్కరణ. క్యాన్సర్తో పోరాడటానికి ఇమ్యునోథెరపీ శరీరం యొక్క రోగనిరోధక శక్తిని పెంచుతుంది. ఇది దీర్ఘకాలిక మనుగడ ప్రయోజనాలను అందిస్తుంది. కీమోథెరపీతో పోలిస్తే తక్కువ దుష్ప్రభావాలు. ఇది క్యాన్సర్లో ఒక ప్రధాన పురోగతి. 32. వైద్యంలో కృత్రిమ మేధస్సు. ఏఐ రోగ నిర్ధారణ, ఇమేజింగ్ మరియు చికిత్స ప్రణాళికను మెరుగుపరుస్తుంది. ఇది ఖచ్చితత్వం మరియు సామర్థ్యాన్ని పెంచుతుంది. వ్యక్తిగతీకరించిన వైద్యం సాధ్యమవుతోంది. ఏఐ ఆరోగ్య సంరక్షణ యొక్క భవిష్యత్తును సూచిస్తుంది. నా ఈ అనుభవాన్ని మీతో పంచుకోవడం నాకు సంతోషం. ఇది మీకు ప్రేరణ కలిగిస్తుందని ఆశిస్తున్నాను. మా విద్యా వీడియోలు నేర్చుకోవడాన్ని సులభంగా మరియు ఆసక్తికరంగా మారుస్తాయి. ఉపయోగకరమైన పాఠాలు, మంచి ఆలోచనలతో మీ అభివృద్ధికి తోడ్పడతాయి. చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని మంచి వీడియోల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. జి. శోభనాద్రి రావు.